శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులో కొబ్బరి వేసి వేయించుకున్నాను. ఆ కొబ్బరి వేసి వేయించుకున్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కొబ్బరి వేయించుకొని ఒక మిక్సీ బౌల్లో తీసుకొని అలాగే అదే కుక్కర్లో కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి వేయించుతున్నాను. మన ఉల్లిపాయలు అనేవి కాస్త వేగాలి. ఇప్పుడు మన ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలకు ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు మన ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే పసుపును కూడా వేసేద్దాము. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు అలా కొద్దిగా కొత్తిమీర పుదీనాను కూడా వేసేసుకుందాము. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు కలిపేద్దాం. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఒక్కసారి మొత్తం వేసేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని కాస్త మగ్గనిద్దాము. ఈ మగ్గేలోపు ఇందులో కొబ్బరిలో 2 ఇలాచి, కొద్దిగా బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా, 2 లవంగాలు అన్నీ వేసేసి మనం ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసి మిక్సీకి పట్టేసి పక్కన పెట్టేద్దాము.
ఇప్పుడు మన మటన్ అనేది మగ్గింది. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందాము. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాము. ఇలా కలిపేసి మూత పెట్టి కాస్త మగ్గనిద్దాము. మళ్ళీ ఒకసారి చూసేద్దాము. మన మటన్ అనేది మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ కొబ్బరి ఉల్లిపాయల పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసి కలిపేసుకుందాం మళ్ళీ ఒకసారి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 విజిల్ వచ్చేంత వరకు ఉడకనిద్దాము. మన మటన్ అనేది బాగా ఉడికిపోతుంది. మనకు 5 విజిల్ అనేవి వచ్చేసాయి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసేసుకుందాము. మన మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.